జనం పోటెత్తారు. ప్రభాస్ ను చూసేందుకు అభిమానులు విరగబడ్డారు. ఇసుకేస్తే రాలనంత జనం రావడంతో ప్రభాస్ నివాసం వద్ద ఫెన్సింగ్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. 1,00,000 మందికి ఫుడ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులోని krishnam raju స్వగృహంలో ఏర్పాటు చేసిన సంస్మరణ సభలో భోజన ఏర్పాట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. 100 కాదు, 1000 కాదు, 1,00,000 మందికి కనీవిని ఎరుగని రీతిలో భోజనాలు పెట్టారు. ఇందుకోసం 40 రకాల వంటకాలతో నోరూరించారు. 6 టన్నుల మటన్ కర్రీ, 6 టన్నుల బిర్యానీ మటన్, 1 టన్ను రొయ్యల గోంగూర ఇగురు, 1 టన్ను స్టఫ్డ్ క్రాబ్, 1 టన్ను బొమ్మిడాయల పులుసు, 6 టన్నుల చికెన్ కర్రీ, 4 టన్నుల చికెన్ ఫ్రై, 6 టన్నుల చికెన్ బిర్యానీ, 1 టన్ను పండుగప్ప కర్రీ, 4 టన్నుల చందువా ఫిష్ ఫ్రై, 2 టన్నుల చిట్టి చేపల పులుసు. ఇవి కాక మొత్తం 22 రకాల నాన్ వెజ్ వంటకాలు, 2 లక్షల బూరెలు, ఇంకా వెజ్ వంటకాలు, మజ్జిగచారు, స్వీట్స్, అప్పడాలతో వచ్చిన జనం విందారగించారు. 1,00,000 మందికి పైగా అభిమానులు సంస్మరణ సభకు తరలివస్తారని ముందుగానే అంచనా వేసి అందుకు తగ్గట్టే ఏర్పాట్లు చేశారు. krishnam raju భోజన ప్రియుడు కావడంతో ఆయనకు ఇష్టమైన వంటకాలను వండించారు. ముఖ్య అతిథులకు krishnam raju ఇంటి ఆవరణలో, మిగిలిన వారందరికీ krishnam raju ఇంటికి దక్షిణం వైపున ఉన్న మామిడి తోటలో ఏర్పాట్లు చేశారు. దాదాపు 70 ఫుడ్ కౌంటర్లతో భోజనాలు వడ్డించారు. వీఐపీలు, సామాన్యులు అనే తేడా లేకుండా అందరికీ ఒకే రకమైన ఫుడ్ పెట్టారు. దాదాపు 12 ఏళ్ల తర్వాత ప్రభాస్ మొగల్తూరు రావడంతో అతన్ని చూసేందుకు అభిమానులు భారీ ఎత్తున తరలివచ్చారు. ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు rebel star krishnam raju అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వారిని కంట్రోల్ చేయడం పోలీసులకు తలకు మించిన భారమైంది. ఇసుకేస్తే రాలనంత జనంతో మొగల్తూరు నిండిపోవడంతో పోలీసులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. అభిమానులను కంట్రోల్ చేయడానికి ప్రభాస్ నివాసం వద్ద ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అభిమానులను ఆత్మీయంగా పలకరించారు ప్రభాస్. అందరికీ లవ్ you చెప్పారు. ప్రతి ఒక్కరూ భోజనాలు చేసి వెళ్లాలని కోరారు.
ఎలా ఉన్నారు? Love you, love you, love you. మళ్ళీ వస్తా, మళ్ళీ కలుద్దాం. భోజనాలు రెడీ అవుతున్నాయి హాఫ్ అన్ అవర్లో. ఒక అరగంట తర్వాత లోపలికి వెళ్ళండి, మళ్ళీ కలుద్దాం.
ఏపీ ప్రభుత్వం తరపున మంత్రులు రోజా, కారుమూరి, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ప్రభుత్వ చీఫ్ విప్ ప్రసాదరాజు హాజరయ్యారు. krishnam raju కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. సినీ, రాజకీయ రంగాల్లో రాణించిన krishnam raju మృతి తీరని లోటన్నారు మంత్రి రోజా. krishnam raju పేరిట మొగల్తూరు తీర ప్రాంతంలో స్మృతి వనం ఏర్పాటు కోసం 2 ఎకరాల స్థలం రాష్ట్ర టూరిజం డిపార్ట్మెంట్ తరపున కేటాయిస్తున్నట్లు ఆమె ప్రకటించారు.
ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటు సినిమా మినిస్టర్ అయిన వేణు గారిని, అలాగే చీఫ్ విప్ గారిని, అలాగే టూరిజం మినిస్టర్గా నన్ను ప్రభుత్వం తరఫున ఈ సంస్కరణ సభకి వెళ్ళటమే కాకుండా ఆ కుటుంబానికి ఈ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలియజేయండి. అలాగే krishnam raju గారి పేరు మీద తీర ప్రాంతంలో 2 ఎకరాలు కేటాయించి krishnam raju గారి పేరు మీద టూరిజం స్పాట్గా డెవలప్ చేయమని చేస్తున్నామని కూడా చెప్పమని తెలియజేయటం, వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అభిమానులు భారీ ఎత్తున రావడంతో krishnam raju భార్య శ్యామల ఉద్వేగానికి లోనయ్యారు. అభిమానులకు రుణపడి ఉంటామని కన్నీటి పర్యంతమయ్యారు. అటు గ్రామస్తులు కూడా krishnam raju ను గుర్తు చేసుకున్నారు. అవినీతి మరక లేకుండా రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగారని, గ్రామానికి అభివృద్ధి నిధులు ఇచ్చారని గుర్తు చేసుకున్నారు మొగల్తూరు గ్రామస్తులు.